హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో rice card కలిగిన వారికి ఒక రెండు శుభవార్తలను, rice card లేని వారికి ఒక శుభవార్త, మొత్తం మీద ఈ వీడియోలో రైస్ కార్డుకి సంబంధించి మూడు శుభవార్తలను అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. సో ఈ యొక్క శుభవార్తలకు సంబంధించి నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా రేషన్ కార్డుకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట సింబల్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎన్నో ప్రతిష్టాత్మకమైనటువంటి పథకాలను అమలు చేస్తూ ఉంది. అందులో భాగంగానే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ration card కలిగినటువంటి వారికి ఒక మూడు శుభవార్తలను అయితే తెలియజేసింది. అందులో మొదటిది వచ్చేసి one nation one ration. ఈ యొక్క one nation one ration పథకం కింద ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ కార్డుదారుడైనా మీరు పక్క రాష్ట్రంలో అయినా సరే రేషన్ వచ్చి తీసుకోవచ్చు. సో ఈ యొక్క పథకాన్ని భారతదేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాలకైతే దీన్ని ఎక్స్టెన్షన్ చేసింది. సో కాబట్టి ఇక నుంచి మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ration card ఉన్నా సరే మీరు ఆంధ్రప్రదేశ్లో రేషన్ అయితే తీసుకోవచ్చు. ఆంధ్రాలో ఉన్నటువంటి రేషన్ కార్డుతో తమిళనాడులో కూడా, సో మీరు ఒక రాష్ట్రానికి చెందిన రేషన్ కార్డుతో మరి ఎక్కడైనా సరే దేశవ్యాప్తంగా రేషన్ తీసుకున్నటువంటి అవకాశాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం one nation one ration పథకం కింద తీసుకొచ్చింది. అయితే ఈ యొక్క one nation one ration పథకం కింద మీరు రేషన్ సరుకులు అనేటివి ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి తీసుకోవాలి అంటే ఖచ్చితంగా రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది సభ్యులకి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయి ఉండాలి. సో ఈకేవైసీ కనుక కాకపోతే మీకు ఈ యొక్క రేషన్ సరుకులు అయితే ఇవ్వరు. అలాగే మీ పేరు ration card నుంచి అయితే తీసివేయడం జరుగుతుంది. సో కాబట్టి ఈకేవైసీ అనేది చేయించుకోండి. ఈకేవైసీ ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే వాలంటీర్లు అయితే చేస్తారండి. అలాగే మీకు తెలంగాణలో చూసుకుంటే మీకు రేషన్ షాపులు ఉన్నాయి కదా, సో ఆ డీలర్లు అయితే మీకు ఈ పాస్ యంత్రం ద్వారా అయితే మీకు ఈ యొక్క ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి అనుసంధానం చేసి మీ యొక్క బయోమెట్రిక్ని అయితే మీ రేషన్ కార్డుకి లింక్ అనేది చేస్తారు. సో ఇదే ఈకేవైసీ అంటే. సో ఇక రెండో శుభవార్తకు సంబంధించి చూసుకుంటే ఇది ration card లేనటువంటి వారందరికీ శుభవార్త అండి. సో ఇదేమిటంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. సో మీరు కొత్తగా ఇంతవరకు మీకు ration card అనేది లేకపోతే మీరు కొత్త రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ అయితే మనకు లాంచ్ అయితే చేయడం జరిగింది. సో ఎవరైనా కొత్త ration card కావాలనుకునేవారు వెంటనే మీరు మీ యొక్క సచివాలయాలకు అలాగే మీకు సంబంధించినటువంటి మండల ఆఫీసులకు వెళ్ళేసి మీరైతే అప్లై చేసుకోండి. మీకు కొత్త ration card అయితే ఇవ్వడం జరుగుతుంది. సో తర్వాత మనకు మూడో శుభవార్తకు సంబంధించి క్లారిటీగా చూసుకుంటే ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం రేషన్ సరుకులను అయితే ప్రతి నెల కూడా అయితే పంపిణీ చేస్తుంది. అంటే ఆయా రాష్ట్రాలకైతే రేషన్ సరుకులను పంపిస్తుంది. సో ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంత మొత్తంలో వేసుకుని మొత్తం మీద కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి మనకు ప్రతి నెల కూడా మన యొక్క ఏరియాలో ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరూ కూడా రేషన్ సరుకులను తీసుకున్నారు కదా. అయితే ఈసారి మనకు ఈ యొక్క రేషన్ సరుకులకు బదులుగా మనకు డైరెక్ట్గా ఈ యొక్క రేషన్ సరుకులు ఎంత విలువైతే చేస్తాయో అంత మొత్తాన్ని నేరుగా లబ్ధిదారుల యొక్క ఖాతాల్లో కనుక డబ్బుల రూపంలో వేసినట్లయితే వాళ్ళు అనేక రకాలుగా అయితే ఆ యొక్క డబ్బులను ఉపయోగించుకుంటారు అనేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం రేషన్ సరుకులకు బదులుగా డబ్బులు వేసే విధానాన్ని అయితే తీసుకురాబోతుందండి. విధానానికి సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలతో అయితే సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. సో ఈ యొక్క విధానానికి కనుక కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తే ఇక నుంచి ration card కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ సరుకులకు బదులుగా నేరుగా వారి ఖాతాలోకి డబ్బులను అయితే కేంద్రం ద్వారా డబ్బులను జమ చేయబోతున్నారన్నమాట. అంటే మీకు ఎంత మొత్తంలో ఈ డబ్బులు అనేది వేస్తారు అనే దానికి సంబంధించి చూసుకుంటే దాదాపు మీకు 2500 నుంచి 3000 రూపాయల వరకు మీ ఖాతాలో వేసేటువంటి అవకాశం ఉంది. అంటే మీ కార్డులో ఉన్నటువంటి సభ్యులను బేస్ చేసుకొని ఈ డబ్బులు అయితే ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఇదండి మొత్తం మీద మన యొక్క కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డుదారులకి తెలియజేసినటువంటి మూడు ముఖ్యమైనటువంటి శుభవార్తలు. ఈ యొక్క అప్డేట్ అనేది మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. సో కాబట్టి వెంటనే షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you for watching.